అప్పటికప్పుడే టమాటా పుదీనాతో tasty healthy recipe. Hello అండి, అందరికీ నమస్కారం. మన కర్రీస్తో రైస్ తినాలనిపించినప్పుడు ఇలా టేస్టీగా ఈజీగా రెడీ చేసి పెట్టండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తినవచ్చు. ఎంతో టేస్టీ హెల్తీ అయిన ఈ రెసిపీని ఇలా తయారు చేద్దాం రండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని లవంగం యాలకులు వేసుకొని జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, బఠానీలు. ఇప్పుడు పచ్చి బఠానీలు వస్తాయి, అవి తీసుకొని వేసుకోవచ్చు. మనం ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అవన్నీ కలిపి ఉండనివ్వాలి. ఈ కూరగాయలన్నీ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక టమాటో శుభ్రంగా కడిగి సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అర స్పూన్ ఉప్పు, పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూను గరం మసాలా, పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసి కడిగి ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసి మొత్తం కలిపి ఇవి కుక్ అయ్యాక మనం ఇంట్లో ఎప్పటికీ రైస్ తయారు చేసుకుంటాం కదా, ఆ రైస్ను ఇందులో వేసుకొని ఇలా మొత్తం కలిసేంతవరకు కలుపుకొని ఒక నిమిషం అలా లిడ్ వేసి కుక్ చేసుకొని తీసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ హెల్తీ అయిన ఈ టమాటో పుదీనా రైస్ రెడీ అవుతుంది. టమాటోతో ఎన్నో పోషకాలు ఉంటాయి. టమాటో రైస్, టమాటో పచ్చడి, టమాటో కర్రీ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు సీజనల్గా బాగా వస్తాయి. ఇలా టేస్టీగా తయారు చేసుకొని తినండి. టమాటో రసాన్ని తేనెతో కలిపి ముఖానికి అప్లై చేసుకోవడం వల్ల ముఖం మీద ఉన్న ట్యాన్ తగ్గుతుంది. చూడండి, ఇలా రెడీ అయింది. ఎంతో టేస్టీ హెల్తీ అయిన ఈ రెసిపీని ఇలా తయారు చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. పిల్లలకి పెద్దలకు ఎంతో ఇష్టమైన ఈ రెసిపీని ఇలా తయారు చేయండి. Subscribe, like.